జ్యోతిష్ శాస్త్రంలో యోగాలు ఎంతటి ప్రాముఖ్యతను వహిస్తాయో అదే విధంగా దోషాలు, మాతృదోషము అవ్వచ్చు, పితృదోషము, కలత్ర దోషము, కాలసర్ప దోషము, ఇంకా చాలా రకాలైనటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా మీకు నేను ఇదివరకు షార్ట్స్ లో కూడా అవ్వచ్చు, మిగిలిన లాంగ్ వీడియోస్ లో కూడా నేను చాలాసార్లు చెప్పున్నాను. ఏంటి అంటే ఏదైనా ఒక దోషం గనక ఏర్పడినప్పుడు ఆ దోషం యొక్క ప్రభావము అనేది మన యొక్క పూర్తి జీవితం మీద ఉంటదా? అంటే ఏదైతే అది వివాహమే అవ్వచ్చు, ఉద్యోగమే అవ్వచ్చు, ఎదుగుదలనే అవ్వచ్చు, ఆరోగ్యమే అవ్వచ్చు, సంతానమే అవ్వచ్చు. అంటే ఏదైనా ఒక దోషం జాతకంలో ఏర్పడినప్పుడు వీటన్నింటినీ ప్రభావితం చేసి జీవితం మొత్తాన్ని అతలాకుతలం చేసేస్తుందా, లేదా ఆ దోషం యొక్క ప్రభావము స్పెసిఫిక్గా ఏదైనా ఒకే అంశంలో ఉంటుందా? వీటికి సంబంధించినవి ఒక్కొక్క దోషం ఎలా ఏర్పడుతుంది, సో దాని వలన వచ్చే ఫలితాలు ఏంటి అనేది మనం ఇప్పుడు రాబోతున్నటువంటి షార్ట్స్ లో నేర్చుకుందాం. ఓకేనా?